అండమండల.
గోవింద. ఓం గరుడాయ సాంగాయ సపరివారాయ నమః. సహదుదకేన బలిం దదామి. పూజాజలం దత్వా పుష్పగోజం కృత్వా ఏవం కృతే గరుడ సుప్రీత సుప్రీతో వరదో భవతు. అఖిల జగది వివృద్ధో సువిష్టులు విక్షోభో తేజో నిర్వతో రాజాధాన్యే భవతు. సర్వే జనాః సుఖినో భవంతు. జన్న జన్న
అగ్నయే తేజోదమలయే నమః. సంగాయ పరిభాగాయ నమః. సహపదకేన బలిం దదామి. పశ్చాజ్జలం దత్వా సమభోజనం కృత్వా ఏవం కృతే అగ్ని సుప్రియ.
యక్షేభ్యः రాక్షసేభ్యः
ఎదుర్కోలు ఉత్సవాన్ని మనం ఆరంభించుకుంటాం. కళ్యాణ గుణములని మనం అంతా శ్రవణం చెయ్యాలి అని ఇక్కడ కూర్చున్నాం. ఎందుకంటే జగత్తుకు మాతా పితరులై ఉండేటువంటి లక్ష్మీనారాయణులు జగత్ క్షేమార్థమై వారు ఎప్పుడూ కలిసి ఉంటారు. వారి ఇరువురిలో ఉందా లేదా అని అలా వాళ్ళకు కలిసి ఉండగలిగే మీ దేవుడు ఎందుకు పనికిరాని వాడు? మీరేమో ఏది చూసినా దేవుడే అంటారు. రాయి రప్ప చెట్టు పుట్ట అన్నిటినీ దేవుడుగానే మీరు ఆలోచిస్తారు. కానీ అవన్నీ వట్టివే. అదే మా దేవుడైతే ఎన్ని పాప కాబోలు. మనం పూజించే దేవుడు ఓ విగ్రహంలా కదలకుండా మెదలకుండా ఉండ లోభపడి అమ్మ నాన్న ఆశ్రయించే వాళ్ళు. కానీ ఎవరైనా సరే దీంట్లో వాళ్ళ వాళ్ళ భావనని ప్రకటించడానికి అందరము స్వామికి అమ్మకి చెందిన వాళ్ళం కనుక మనందరికీ ఆ స్వేచ్ఛ ఉంది. కనుక తప్పకుండా మీరు కూడా మీకు ఏదైనా తెలిస్తే మధ్య మధ్యలో మీకు చెప్పడానికి చక్కటి అవకాశాన్ని ఇస్తారు. దాన్ని మనం ఇప్పుడు ఈ పూట ఆరంభించుకుందాం. జై.
వారు అమ్మవారి వైభవాన్ని కూడా చెప్పినట్లే చెప్పి దాని గురించి మనం మాట్లాడుకుందాం అని ప్రారంభం చేశారు. ఇంకా ఆలస్యం చేయకుండా ఈ యొక్క కార్యక్రమంలో మొదటి సంకీర్తనతో అమ్మవారి వైభవాన్ని వివరిస్తూ ఆ స్వామివారికి మంచి ఒక ఈ ఎదుర్కోల్లో మొట్టమొదటి సంకీర్తనని స్వామివారి వైపుగా విసరాల్సిందిగా తెలియజేయడం ప్రారంభించారు. జై.
మావాడు క్రికెట్ కూడా బాగా ఆడతాడట.
చూడరమ్మ సతులాల చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మ. చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మ కూడున్నది పతి చూడి కుడుతనాంచారి. చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మ కూడున్నది పతి చూడి కుడుతనాంచారి. శోభాని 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 శోభాని. శ్రీ మహాలక్ష్మి అట సింగారాలకి మరుదు, కాముని తల్లి అట చక్కదనాలకి మరుదు. శ్రీ మహాలక్ష్మి అట సింగారాలకి మరుదు, కాముని తల్లి అట చక్కదనాలకి మరుదు. సోమునితో బుట్టువట సొంపు కలలకి మరుదు, సోమునితో బుట్టువట సొంపు కలలకి మరుదు. కోమలాంగి ఈ చూడి కొడుతనాంచారి. సోమునితో బుట్టువట సొంపు కలలకి మరుదు, కోమలాంగి ఈ చూడి కొడుతనాంచారి. చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మ కూడున్నది పతి చూడి కొడుతనాంచారి. శోభాని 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 శోభాని. అమరవందితయట అట్టి మహిమయీ మరుదు, అమృతము చుట్టమట ఆనందాలకి మరుదు. అమరవందితయట అట్టి మహిమయీ మరుదు, అమృతము చుట్టమట ఆనందాలకి మరుదు. తమితో శ్రీ వెంకటేశు తానే వచ్చి పెన్లాడే, తమితో శ్రీ వెంకటేశు తానే వచ్చి పెన్లాడే. కుమెర వయసు ఈ చూడి కొడుతనాంచారి తమితో శ్రీ నాంచారి చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మ కూడున్నది పతి చూడి కుడుతనాంచారి చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మ కూడున్నది కూడున్నది పతి చూడి కుడుతనాంచారి. జై శ్రీమన్నారాయణ.
అమ్మ యొక్క గడుసుతనాన్ని చెప్తుంది. మనందరికీ తెలిసినటువంటిది అమ్మవారి ఆండాలమ్మ తల్లి తన మెడలో వేసుకున్నటువంటి పడితే ఓహో ఈ పువ్వు ఇక్కడ బాగాలేదేమో, ఇది ఈ మాలలో ఇలా ఉంటే బాగుంటుందేమో అని మాలలని మెడలో వేసుకొని తర్వాత స్వామికి వేయడానికి పంపించడం చూడి కుడతా అంటే.
వెనుబలమిదివో విష్ణు కథ వినరో భాగ్యము విష్ణు కథ. వెనుబలమిదివో విష్ణు కథ వినరో భాగ్యము విష్ణు కథ. ఆ ఆ ఆ ఆది నుండి సంధ్యాది విధులలో వేదంబైనది విష్ణు కథ. ఆది నుండి సంధ్యాది విధులలో వేదంబైనది విష్ణు కథ. నావించి నారదాదులచే నావించి నారదాదులచే వీధి వీధులనే విష్ణు కథ వినరో భాగ్యము విష్ణు కథ. వెనుబలమిదివో విష్ణు కథ వినరో భాగ్యము విష్ణు కథ. ఆ వదలక వేద వ్యాసుడు నుడిగిన విదిత పావనము విష్ణు కథ. వదలక వేద వ్యాసుడు నుడిగిన విదిత పావనము విష్ణు కథ. సదనం బైలది సంకీర్తనయై, సదనం బైలది సంకీర్తనయై, వెదకిన చోటనే విష్ణు కథ. వినరో భాగ్యము విష్ణు కథ. వెనువలమిదివో విష్ణు కథ. వినరో భాగ్యము విష్ణు కథ. జై శ్రీమన్నారాయణ.
అయ్యా, దాంట్లో ఆల్రెడీ చెప్పారు, అదేంటో కూడా చెప్తాను.